Welcome to Chitti Kathalu Naa Matallo. అవంతిపురాన్ని సదానందుడు అనే రాజు పరిపాలించేవాడు. అతనికి బంగారం, వజ్రాల ఆభరణాలు ధరించడం అంటే చాలా ఇష్టం. ఇతర రాజ్యాల నుంచి కూడా ఆభరణాలు తయారు చేసేవారిని రప్పించుకునేవాడు. వాటి కోసం ఎంత డబ్బు అయినా ఖర్చు చేసేవాడు. ఓసారి పక్క రాజ్యానికి చెందిన సుబ్బయ్య అనే వ్యక్తి ఆభరణాలు అద్భుతంగా తయారు చేస్తాడని తెలిసి అతన్ని పిలిపించాడు సదానందుడు. లక్షల్లో డబ్బు ఖర్చు చేసి నచ్చినట్లుగా ఆభరణాలు చేయించుకున్నాడు. అంతేకాకుండా అతని పని బాగా నచ్చడంతో ఆస్థానంలోనే ఉద్యానవన సంరక్షణ విభాగంలో ఉద్యోగం ఇచ్చాడు. దాంతో సుబ్బయ్య ఇష్టం లేకపోయినా మహారాజు మాట కాదనలేక కొలువులో చేరాడు. కాని అతనికి ఆ పని తెలియకపోవడంతో ఆ ఉద్యానవనం మొత్తం అస్తవ్యస్తంగా మారింది. ఇంతలోనే సదానందుడి పుట్టినరోజు వచ్చింది. ఆ రోజు సుబ్బయ్య మహారాజు దగ్గరకు వెళ్ళి, మహారాజా, నేను మీకోసం ఎంతో కష్టపడి ఓ బొమ్మ గీయించి తీసుకొచ్చాను, తీసుకోండి అంటూ అందించాడు. ఆ బొమ్మ చూసిన మహారాజుకి ఒక్కసారిగా కోపం వచ్చింది. అసలు ఎవరీ బొమ్మ గీసింది? నన్ను అవమానించడానికే ఇది తీసుకొచ్చావా అని సుబ్బయ్య మీద అరిచాడు మహారాజు. అప్పుడు సుబ్బయ్య, దీనిని నా కుమారుడు గీశాడు మహారాజా. తను పాటలు చాలా అద్భుతంగా పాడుతాడు, అందుకే మీ బొమ్మ గీయించాను అని బదులిచ్చాడు. దాంతో మహారాజు, పాటలు బాగా పాడేవాళ్లతో పాటలు పాడించాలి, అంతేకాని బొమ్మలు గీయిస్తారా అని కోపంగా అన్నాడు. దానితో సుబ్బయ్య, మరి నగలు అందంగా చేస్తానని తెలిసినా మీరు నన్ను ఆస్థానంలో వేరే పనికి నియమించడం కూడా సరైంది కాదు కదా మహారాజా అన్నాడు సుబ్బయ్య. దాంతో తన పొరపాటు తెలుసుకున్న మహారాజు సుబ్బయ్యను మళ్ళీ తన రాజ్యానికి పంపించాడు.